మనుషులను చంపటం, చంపుకోవడం అంటే మనిషిగా పుట్టడం వృధా. మతం ఒకటైనా ఓ కుటుంబంలో మానవత్వం లేదు. కులపిచ్చితో ప్రాణాలు తీసి ప్రేమికులను వేరు చేశారు. కానీ వారేమైనా బాగుపట్టారా? లేదు. హత్య చేస్తే గౌరవం నిలబడుతుందా? హత్య చేసిన వాడిని సమాజం చీకొట్టకుండా ఉంటుందా? కొంతమంది మనుషులకు ఎంత మలినం పట్టిందో ప్రతిరోజు వార్తలను చూస్తే అర్థమవుతుంది. చదువుకున్న జ్ఞానంతో కడిగినా ఆ మలినం పోదు. ఎందుకంటే వదిలినట్టు వదిలి మళ్లీ వచ్చే తుప్పు లాంటిది. దానికి కారణం కులపిచ్చి, అదో అంటువ్యాధి. ఆ రోగం పట్టిన కుటుంబం ఓ ప్రాణం తీసింది. అలాంటి ఓ ప్రేమ కథ కేరళను ఊపేసింది. ఎంతలా అంటే ఒకే గంటలో జిల్లా ఎస్పీ నుంచి డిఎస్పీ వరకు బదిలీ అయిపోయారు. మరుక్షణమే స్టేషన్లోని సిఐ, ఎస్ఐ, ఏఎస్ఐ, కానిస్టేబుల్తో సహా మొత్తాన్ని సస్పెండ్ చేసింది ప్రభుత్వం. ఇంకా చెప్పాలంటే కొట్టాయంలోని గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో సిబ్బంది మొత్తాన్ని ఉద్యోగంలో నుంచి పీకేశారు అధికారులు. ఎందుకంటే న్యాయం చేయాల్సిన పోలీసులు జనం సొమ్ముతో జీతాలు తీసుకుంటూ మరిచిపోయారు. లంచాలు మేసి గొర్రెల్లా తల ఊపి ఓ ప్రాణం పోవడానికి కారణమయ్యారు. ఇక దానికి ఫలితం కూడా అనుభవించారు. కేరళ చరిత్రలోనే అత్యంత కిరాతకమైన ఘటనగా మారిన ఈ లవ్ స్టోరీ చూద్దాం. ఇది సినిమాని మించిన కథ. నీను చాకో అనే 18 ఏళ్ల యువతి డిగ్రీ చదివేందుకు కొల్లాం జిల్లా తిన్నమేలి నుంచి కొట్టాయం వచ్చింది. ఆమె తండ్రి చాకో జాన్ ధనవంతుడు, పైగా అగ్రకుల క్రిస్టియన్. తన కూతురిని స్వయంగా ఆయనే వచ్చి కొట్టాయంలోని అమలగిరి కాలేజీలో చేర్పించాడు. అదే క్లాస్లో జాయిన్ అయ్యాడు దళిత క్రిస్టియన్ అయిన కెవిన్ పి జోసెఫ్. ఇతని తండ్రి పేద వ్యక్తి, స్కూటర్ మెకానిక్ గా పనిచేస్తూ కొడుకును చదివిస్తున్నాడు. ఈ కెవిన్ చాలా యాక్టివ్, తెలివైన వాడే కాదు, క్లాస్ లో జోష్ గా ఉండేవాడు. చదువులో సైతం టాపర్ కాకపోయినా చురుకే. కెవిన్ హైపర్ యాక్టివ్నెస్ కి నీను పడిపోయింది. ఇద్దరూ క్లాస్ లో తొలి చూపులను రహస్యంగా కలుపుకున్నారు. ఆ తర్వాత ఒకరి కన్నులు ఒకరి కోసం వెతికేవి. ఆ తర్వాత అసలే యాక్టివ్ అయిన కెవిన్ డైరెక్ట్ గా పరిచయం చేసుకుని మాట్లాడటం మొదలు పెట్టాడు. ఇద్దరి మధ్య స్నేహం కుదిరింది. డిగ్రీ సెకండ్ ఇయర్ నాటికి నీనుకి I love you చెప్పేశాడు కెవిన్. ఆమె కూడా కెవిన్ ప్రేమకు ఒప్పుకుంది. ఇంకా చెప్పాలి అంటే కెవిన్ ను ముందు ప్రేమించిందే నేను. ఇద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. హాస్టల్లో ఉండి చదువుకునే నేను కాలేజీలో ఉన్నా లేకున్నా ఎప్పుడూ కెవిన్ తోనే గడిపేది. డిగ్రీ ఫైనల్ ఇయర్ నాటికి వారి బంధం మరింత బలపడింది. జీవితంలో నాకు నువ్వు, నీకు నేను అనుకున్నారు. వారిది స్వచ్ఛమైన ప్రేమ. వారి మధ్య కులం మతం లేదు. క్లాస్ లో కలుసుకున్నారు, కళ్ళు కలిశాయి, చూపులు స్నేహాన్ని చిగురించేలా చేశాయి. వారిది కేవలం స్నేహం కాదని ప్రేమ అని వారు త్వరగానే తెలుసుకున్నారు. చూస్తుండగానే డిగ్రీ కూడా అయిపోయింది. కాలేజీని వదిలేసి వెళ్లే సమయం ఆసన్నమైంది. ఇద్దరు డిగ్రీ పాస్ అయ్యారు. అయితే జాబ్ చూసుకోగానే పెళ్లి చేసుకుందామని చెప్పాడు కెవిన్. నేను కూడా సరేనంది. ఎవరి దారిన వాళ్ళు ఇళ్లకు వెళ్లిపోయారు. మంచి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నాడు కెవిన్. అయితే ఓ రోజు నీను ఫోన్ ని ఆమె తండ్రి చూశాడు. కూతురిపై కోపడ్డాడు. అంతేకాదు ఆలస్యం చేయకుండా పెళ్లి కూడా కుదిర్చేశాడు. తాను పీజీ చదివిన తర్వాత చేసుకుంటానని చెప్పినా నీను ఇంట్లో ఎవరు ఒప్పుకోలేదు. దీంతో తన బాయ్ ఫ్రెండ్ కెవిన్ కు విషయం చెప్పింది. తాను పీజీ పరీక్షలు రాయడానికి వస్తున్నాను, మనం లేచిపోదామని చెప్పింది. సరేనని కెవిన్ తన తండ్రిని కూడా ఒప్పించి ఏర్పాట్లు చేశాడు. సరిగ్గా పెళ్లి కుదిర్చిన వారం తర్వాత పీజీ పరీక్షలు మొదలయ్యాయి.
ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తానని చెప్పి సర్టిఫికెట్లు, ఆధార్ సర్టిఫికెట్తో సహా మొత్తం తీసుకుని కొట్టాయం చేరుకుంది నీను. ఇద్దరు స్నేహితుల సాయంతో మే 25, 2018న రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. అంతేకాదు, ఆమెను తన ఇంటికి తీసుకెళ్తే గొడవలవుతాయని రహస్యంగా ఒక హాస్టల్ గదిలో ఉంచాడు కెవిన్. మరుసటి రోజు మ్యారేజ్ సర్టిఫికెట్ చేతికి రాగానే నీను తన తండ్రికి ఫోన్ చేసి విషయం చెప్పింది. తాను కెవిన్ అనే తన క్లాస్మేట్ ని పెళ్లి చేసుకున్నానని చెప్పేసింది. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం, నా పెళ్లి గురించి ఆలోచించొద్దని చెప్పింది. అయితే కుర్రాడి గురించి డీటెయిల్స్ అడిగాడు నీను తండ్రి. అతను దళితుడు, ఆస్తులు లేవని తెలిసి కూతురిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. తక్కువ కులం వాడిని నా అల్లుడిగా ఒప్పుకోను, మర్యాదగా నువ్వు ఇంటికి వస్తే సరి, లేదంటే ఇద్దరిని చంపి పాతి పెడతానని బెదిరించాడు. భయంతో ఫోన్ కట్ చేసింది నీను. అదే రోజు సాయంత్రం కెవిన్ తండ్రి Joseph two wheeler mechanic shop దగ్గరకు నీను తండ్రి చాకో జాన్ తన బంధువులతో కలిసి వచ్చాడు. మర్యాదగా తన కూతుర్ని వదిలేయమని నీ కొడుక్కి చెప్పుకో, లేదంటే పర్యవసనాలు తీవ్రంగా ఉంటాయి, తొందరగా నా కూతుర్ని నా దగ్గరకు పంపించమని వార్నింగ్ ఇచ్చి వెళ్లారు. కానీ ఎవ్వరూ కూడా అతని బెదిరింపులకు భయపడలేదు, లొంగలేదు. దీంతో ఆ మరునాడు నీను మేనత్త ఇతర బంధువులు కెవిన్ ఇంటికి వెళ్లారు. నీనుతో మాట్లాడాలని కోరగా తమ దగ్గర లేదని చెప్పారు. అప్పటికే కెవిన్ తన స్నేహితుడి ఇంట్లో తలదాచుకున్నాడు. మీ బతుకులకు మా నీను కావాల్సి వచ్చిందా? పెళ్లి చేసుకుంటున్న యువతి ఏ కులమో ఏ హోదానో చూసుకోవద్దా? డబ్బున్న అమ్మాయిని పడితే బాగుపడదామనుకుంటున్నారా? ప్రాణాలు తీసేస్తాం, 24 గంటల సమయం ఇస్తున్నాం, తీసుకురాకుంటే ఎలా నీనును తీసుకెళ్లాలో మాకు తెలుసని బెదిరించారు. అయినా సరే కెవిన్ తండ్రి కూడా కొడుకు ప్రేమ వైపు బలంగా నిలబడ్డాడు. ఆ తర్వాత నీను తండ్రి కొట్టాయం గాంధీనగర్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టాడు. అంతేకాదు, స్టేషన్ ఎస్ఐ సిబుకు లంచం ఇచ్చి మేనేజ్ చేశాడు. అదే పోలీస్ స్టేషన్ లో జోసెఫ్ స్నేహితుడు కూడా పనిచేస్తున్నాడు. అతను జోసెఫ్ కు ఫోన్ చేసి కెవిన్ మీద కేసు పెట్టారని సమాచారం ఇచ్చాడు. దీంతో పోలీసులకు అసలు విషయం చెప్పేందుకు కెవిన్ తండ్రి జోసెఫ్ వెళ్లాడు. తన కొడుకు లీగల్ గా పెళ్లి చేసుకున్నాడని పోలీసులకు చెప్పారాయన. అంతేకాదు, కెవిన్ తో పాటు వారి స్నేహితులు భారీగా పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. లీగల్ గా పెళ్లి చేసుకున్నారని చెప్పినా వినకుండా నీనుని కిడ్నాప్ చేశారని ఆమె తండ్రి కేసు పెట్టాడు. ఇద్దరు స్టేషన్ కు రావాలని చెప్పారు. దీంతో కెవిన్ నేను స్టేషన్ కు చేరుకున్నాక అసలు హైడ్రామా మొదలైంది. నీనుని ఆమె తండ్రి వెంట పంపేందుకు పోలీసులు ఆమెకు నచ్చ చెప్పారు. కానీ తాను కెవిన్ ను ప్రాణంగా ప్రేమించాను, ఇప్పుడు నేను అతని భార్యను, అతని వెంటే వెళ్తానని భీష్మించింది. పోలీసులు ప్రేమికులను విడదీసేందుకు ప్రయత్నిస్తున్నారని కెవిన్ తో పాటు స్థానిక యువకులు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేశారు. మ్యారేజ్ సర్టిఫికెట్ చూపిస్తున్నా పోలీసులు మోసం చేస్తున్నారని ధర్నా చేశారు. పోలీస్ స్టేషన్ చుట్టూ ఉన్న జనం కూడా ప్రేమికులకు అండగా నిలబడ్డారు. కులం తక్కువ వారని వారిని బయట కూర్చోబెట్టి నీను తండ్రిని బంధువులను లోపల కూర్చోబెట్టి మర్యాదలు చేస్తున్నారని పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నానా రచ్చ చేశారు. గొడవ పెద్దది కావడంతో కెవిన్ ను నీనుని వెళ్లిపోమని చెప్పారు పోలీసులు. అక్కడ కూడా నీనుని కిడ్నాప్ చేసి తీసుకెళ్లేందుకు ఆమె తండ్రితో పాటు అన్న ఇతర బంధువులు ప్రయత్నించారు. కెవిన్ స్నేహితులు లోకల్ జనం మీద పడడంతో వదిలేశారు. దీంతో కెవిన్ తన స్నేహితుల సాయంతో ఆమెను హాస్టల్లో దించి వచ్చేశాడు. నేను నిన్ను రేపు వచ్చి తీసుకెళ్తాను, భయపడకు, నా ప్రాణం పోయినా నిన్ను వదిలేయను, మనం కలిసే బ్రతుకుదామని హాస్టల్ దగ్గర నీనుకు చెప్పి కెవిన్ ఇంటికెళ్లాడు. అయితే ఇంట్లో ఉంటే నీను బంధువులు వస్తారేమోనని తెలిసి తన స్నేహితుడు దగ్గరి బంధువైన అనీష్ ఇంటికి రహస్యంగా వెళ్లి పడుకున్నాడు కెవిన్. అది కొట్టాయంలోని మన్నంలో ఉంది. ఇక్కడి నుంచి కథ మరో మలుపు తిరిగింది. మే 27, 2018న నీను అన్న షాను చాకో 13 మంది బంధువులు స్నేహితులతో అర్ధరాత్రి కెవిన్ నిద్రపోతున్న అనీష్ ఇంటి మీద దాడి చేశారు. అనీష్ బంధువులను కత్తులతో బెదిరించి కెవిన్ ను తీవ్రంగా కొట్టి కారులో ఎత్తుకెళ్లారు. మరో కారులో అనీష్ ను కూడా తీవ్రంగా కొట్టి కిడ్నాప్ చేశారు. ముందు ఒక అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లో కెవిన్ ను చిత్రహింసలు పెట్టారు. ఎంత ధైర్యం ఉంటే నీనుని పెళ్లి చేసుకుంటావురా అని విపరీతంగా కొట్టారు. ఎంతలా అంటే చచ్చే వరకు కొట్టి చంపేశారు. ఆ తర్వాత కెవిన్ ఇంటికి కాస్త దూరంలోని కెనాల్లో బాడీని పడేశారు. ఇక కెవిన్ స్నేహితుడు అనీష్ ను బెదిరించారు. నేను అన్న బంధువులు కెవిన్ కారు దూకి పారిపోయాడని చెప్పు, అతను ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు, నన్ను వదిలేశారని పోలీసులకు చెప్పు, అంతకు మించి ఒక్క మాట చెప్పినా చంపేస్తామని బెదిరించారు. ఆ తర్వాత వదిలేశారు. అయితే అదే రోజు రాత్రి నీనుకి కెవిన్ ఫోన్ కలవలేదు. అనీష్ ఆచూకీ కూడా దొరకకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. నీనుతో పాటు కెవిన్ తండ్రి, బంధువులు, స్థానిక యువకులు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఆ మరుసటి రోజు ఉదయం 8 గంటలకు కిడ్నాప్ గురించి చెప్పేందుకు గాంధీనగర్ పోలీస్ స్టేషన్ కు వచ్చాడు అనీష్. కెవిన్ ను తీవ్రంగా కొట్టారు, ఎక్కడికో తీసుకెళ్లారు, నాకు తెలియదు, నన్ను బెదిరించి వదిలేశారని స్టేషన్ లో చెప్పాడు. అయితే సీఎం వస్తున్నారని సాయంత్రం వరకు అనీష్ ను స్టేషన్ లోనే కూర్చోబెట్టారు పోలీసులు. ఇటు నీనుతో పాటు కెవిన్ బంధువులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోలేదు. ఉన్నతాధికారులకు చెప్పినా వారి నుంచి సరైన స్పందన రాలేదు. దీంతో కావాలనే పోలీసులు ఆలస్యం చేస్తున్నారని వాపోయారు. కానీ జరగరాని ఘోరం అప్పటికే జరిగిపోయిందని ఆ రోజు సాయంత్రం గాని వాళ్లకు తెలియలేదు. ప్రజలకు కూడా అప్పుడే తెలిసింది. కెనాల్లో తేలుతున్న కెవిన్ మృతదేహాన్ని చూసి కొంతమంది స్థానికులు బంధువులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు కూల్ గా అప్పుడు చేరుకుని మృతదేహాన్ని బయటకు తీసి పోస్ట్ మార్టం చేయించారు. ఒంటి మీద కొన్ని వందల దెబ్బలున్నాయని, నీళ్లలో మునగడం కారణంగా కెవిన్ చనిపోలేదని పోస్ట్ మార్టం నివేదికలో తేలింది. తెల్లారేసరికి కాంగ్రెస్, బీజేపీ దళిత సంఘాలు, కేరళ పెరియార్ సంఘం, హిందూ మహాసభ సంఘాలన్నీ తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. జిల్లా బంద్కు పిలుపునిచ్చి కెవిన్ ను చంపిన వారిని పట్టుకోవాలని ధర్నాలతో హోరెత్తించారు. పోలీసులు నీను తండ్రికి మద్దతిచ్చారని ఆధారాలతో సహా మీడియా ముందు చెప్పడంతో ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుంది. తెల్లవారుజామున 7 గంటల లోపు జిల్లా ఎస్పీ, డిఎస్పీ అందరూ బదిలీ అయిపోయారు. ఇక స్టేషన్లోని సిఐ, ఎస్ఐతో సహా 6 సిబ్బందిని సస్పెండ్ చేసి కేసు పెట్టారు ఉన్నతాధికారులు. ఇద్దరు ఐజీ స్థాయి అధికారులతో విచారణ కమిటీ వేశారు. ఆ మరునాడు మొదట నీను తండ్రి చాకో, ఆమె సోదరుడు షానును అరెస్టు చేశారు పోలీసులు. ఆ తర్వాత మరో 12 మందిని అరెస్టు చేశారు. కేవలం 45 రోజుల్లోనే ఛార్జ్ షీట్ నమోదు చేశారు. అయితే నీను తన భర్తను చంపినందుకు తల్లిదండ్రులపై కేసు పెట్టి కెవిన్ కు న్యాయం జరిగే వరకు పోరాటం విశేషం. అంతేకాదు, కెవిన్ లేకున్నా నాకు మరో బిడ్డ పుట్టిందనుకుంటానని, నేనుని నేనే చూసుకుంటానని కెవిన్ తండ్రి చెప్పాడు. కోర్టులో నిందితులైన తన తండ్రి అన్నతో పాటు మొత్తం 10 మందికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పింది నేను. ప్రేమించిన వాడి కోసం నిలబడిన నీనుని అంతా మెచ్చుకున్నారు. అమాయకుడి ప్రాణం తీశారని కోర్టులో కన్నీరు మున్నీరైంది నేను. కెవిన్ ను చంపేస్తారని తెలిస్తే నేను అతని ప్రాణం కోసం నా ప్రేమనే త్యాగం చేసేదానిని, నన్ను మోసగత్తె అన్నా భరించేదానిని. కానీ దారుణంగా కెవిన్ ను చంపారని కోర్టులో విలపించటం అందరినీ కంటతడి పెట్టించింది. సుదీర్ఘ విచారణ అనంతరం నీను తల్లిదండ్రుల ప్రమేయం లేదని కోర్టు తీర్పునిచ్చింది. కానీ హత్య చేసిన నీను సోదరుడు షానుతో పాటు 10 మందికి 2 జీవిత ఖైదీ శిక్షలు విధించింది న్యాయస్థానం. కొట్టాయం మెడికల్ కాలేజీలో ఉద్యోగం చేస్తున్న కెవిన్ సోదరి నీనుని బెంగళూరులో చదివిస్తోంది. ఆమె భవిష్యత్తుకు తోడుగా ఉంటోంది. నా సోదరి జీవితంలో పైకి వచ్చేందుకు సాయం చేస్తాను, మా అన్నయ్యను నీనులో చూసుకుంటానని చెబుతోంది కెవిన్ సోదరి. నీను చాకో బెంగళూరులో బంధువులు కుళ్ళు ఆలోచనలున్న తమ వారికి దూరంగా గడుపుతుంది నీను చాకో. కాదు కాదు, నీను కెవిన్. తండ్రి నుంచి వచ్చిన చాకో తీసేసి తన భర్త పేరునే చివరన పెట్టుకుని జీవితంలో ముందడుగు వేసేందుకు బంగారు భవిష్యత్తు వైపు ప్రయాణం మొదలుపెట్టింది నీను కెవిన్. మరి ఆమె భవిష్యత్తు బాగుండాలని ఆశీర్వదిద్దాం. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.